ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్న తరుణంలో పేదలకు అన్న వితరణ కార్యక్రమాన్ని మా కుటుంబ సభ్యులచే నిర్వహించామని పెద్దపులిపాకు చెందిన పోలవరపు బోసుబాబు తెలిపారు, బుధవారం ఆయన కుటుంబ సభ్యుల ప్రమాణ స్వీకార సభకు తరలి వెళ్లారు, ముందుగా అతని సొంత నిధులతో సుమారు 1500 మంది నిరాశ్రయులకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమికి ప్రజలు అత్యధిక మెజార్టీతో పట్టం కట్టినందుకు ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు, నేడు ప్రజా తీర్పుతో నాలుగోసారి ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా తన కేబినెట్ మంత్రులతో కలిసి ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించామని పోలవరపు బోసుబాబు తెలిపారు.
నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై.